Warangal జిల్లా ఎల్కతుర్తిలో ప్రతిష్టాత్మకంగా బీఆర్ఎస్ పార్టీ నిర్వహిస్తున్న రజతోత్సవ సభ విజయవంతం కావాలని కురవి శ్రీ వీరభద్రస్వామి వారిని కుటుంబ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు మాజీ మంత్రి సత్యవతి రాథోడ్.
బ్రహ్మాండంగా ఈ సభ విజయవంతం కావాలి. ప్రతి ఒక్కరూ ఎంత సంతోషంగా గ్రామీణ ప్రాంతాల నుంచి వస్తారో వాళ్ళంతే సంతోషంగా తిరిగి రావాలని కోరుకోవడం జరిగింది. ఈ సభ ద్వారా రాష్ట్రంలో, కేంద్రంలో ఉన్న కాంగ్రెస్, బీజేపీలకు కనువిప్పు కావాలి. భారతదేశంలో ఏ ఒక్క రాజకీయ పార్టీ ఇంత తక్కువ సమయంలోనే ఇంత అపవాదును, ఇంత అపకీర్తిని, ఇంత అప్రతిష్టను మూటగొట్టుకున్న పార్టీ లేదు కాంగ్రెస్ పార్టీ. అనేక మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు. ప్రజలు మార్పు అంటే మా జీవితాల్లో గొప్ప మార్పు వస్తుంది అనుకున్నారు. కానీ మార్పు అంటే తెలంగాణ తల్లి విగ్రహం మార్పు కాదు, లేకపోతే కళ కాకతీయ కళాతోరణం మార్పు కాదు. జీవితాల్లో, పేదవాళ్ళ జీవితాల్లో మార్పు కోరుకున్నారు, అది వస్తుందని ఆశించిరు. కానీ ఇప్పటికే మోసపోయినామని గ్రహించిర్రు. ప్రజల అవసరాలు, ప్రజల కష్టాలు తెలుసుకొని పనిచేసిన నాయకుడు, ప్రతి కులానికి, ప్రతి వర్గానికి, ప్రతి ప్రాంతానికి అభివృద్ధి, సంక్షేమ ఫలాలు సక్రమంగా అందించిన నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి కేసీఆర్ తిరిగి రావాలి, బీఆర్ఎస్ మాకు అండగా ఉండాలి. తెలంగాణ ఉద్యమంలో పద్నాలుగేళ్లు మరి ఆశీర్వదించి వెంట నడిచిన ప్రజలకు ఉద్యమ నాయకుడు, పాలకుడు కావాలని పదేళ్లు రెండు సార్లు ఓట్లేసి అన్ని రకాలుగా విజయాన్ని అందించిన ప్రజలకు ప్రతిపక్ష నాయకుడిగా ఏ అవకాశం వచ్చినా, ఏ హోదా ఇచ్చినా తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు తెలంగాణ ప్రజలకు కావాల్సినవి చేస్తూ ముందుకు పోతున్న తరుణంలో ఈరోజు ఇరవై ఐదేళ్ల ప్రస్థానం, అనేక రాజకీయ పార్టీలు పుట్టినాయి, పెరిగినాయి, కాలగర్భంలో కలిసిపోయినాయి. కానీ పేదవాడి మరి ఆత్మగౌరవంతో పుట్టిన పార్టీ ఆ రోజు తెలుగుదేశం, ఇవాళ తెలంగాణ ప్రజల ఆకాంక్ష కోసం పుట్టిన పార్టీ టిఆర్ఎస్ పార్టీ, ఇవాళ ఉన్న బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఈ రెండు పార్టీలు మాత్రమే ప్రజల ఆకాంక్షను గొప్పగా గుర్తించి, వాళ్ళ కష్టాన్ని గుర్తించి, వాళ్ళ కలల్ని గుర్తించి వాటిని సాకారం చేసిన పార్టీగా చరిత్రలో మిగిలిపోతాయి. అందులో బ్రహ్మాండంగా కేసీఆర్ గారు ఆ రోజు స్వర్గీయ ఎన్టీఆర్ సంక్షేమ ఫలాల మరి రుచి పేదవాళ్ళకు చూపిస్తే కడుపు నిండా సంక్షేమ ఫలా ఫలాలు కడుపు నిండా పెట్టిన నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి కేసీఆర్ మరింత దృఢంగా ఉండాలి, కేసీఆర్ గారు ప్రజల కండగా నిలబడాలి.
ఇవాళ ప్రతిపక్ష నాయకుడుగా కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చడానికి ప్రజల గొంతుకై ప్రశ్నించాలని, తిరిగి కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని ఇవాళ తెలంగాణ యావత్ ఆక్ష ఆకాంక్షిస్తుంది. భారతదేశంలోని కోట్ల కన్నులు ఇవాళ ఎల్కతుర్తి వైపు చూస్తా ఉన్నాయి. ఏం చెప్తాడు కేసీఆర్ చూద్దామని, ఏం చెప్తాడు విందామని, ఇవాళ కేసీఆర్ని చూడాలి, కేసీఆర్ చెప్పేది వినాలని మరి లక్షలాదిగా వస్తున్న ప్రతి ఒక్కరూ క్షేమంగా ఉండాలని ఇవాళ వీరభద్ర స్వామిని భద్రకాళిని మొక్కున్నాం. అది జరుగుతుంది తప్పకుండా. త్వరలో ఆ ముడుపు ఇవాళ ముడుపు కట్టడం జరిగింది. త్వరలో మరి ఆ మొక్కులు చెల్లించుకోవడానికి వస్తామని తరలి వచ్చే మా సోదరులు మరి ఇప్పుడే బయలుదేరండి, బ్రహ్మాండంగా జయప్రదం చేయండి, తిరిగి రమ్మని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా పార్టీ శ్రేణులు ఇప్పటికే చేసినాయి. కాబట్టి మేము అనుకున్న డిమాండ్ కంటే ఐదు లక్షల మంది వస్తారనుకుంటే వాళ్ళ పది లక్షలకు చేరువలో.